జిల్లాలో అభివృద్ధికి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు సామాజిక బాధ్యతగా కృషి చేయాలని రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. శుక్రవారం ఐడీఓసీలోని సమావేశ మందిరంలో మెదక్ పార్లమెంటు సభ్యులు మాధవనేని రఘునందన్ రావు అధ్యక్షతన దిశ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ శాఖల్లో కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో అమలవుతున్న ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాల ప్రగతిపై సమీక్షించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ విద్యాభివృద్ధి అనేది ఒక సామాజిక బాధ్యత అని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యాభివృద్ధికి అనేక చర్యలు తీసుకుంటున్నాయని, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ ఒక సామాజిక బాధ్యతగా తీసుకుని జిల్లాల విద్యాభివృద్ధికి కృషి చేయాలన్నారు. ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలలో ప్రజలకు అధికంగా లబ్ధి పొందేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన క్యాటిల్ షెడ్స్ ఉపయోగంలోకి తీసుకురావాలన్నారు. ఎంపీ ల్యాడ్స్ నుంచి మంజూరు చేయించిన నలభై నాలుగు పనులను త్వరగా పూర్తి చేసి వివరాలు అందించాలన్నారు. అలాగే పదహారు పదిహేడవ లోక్సభల ఎంపీ నిధుల ద్వారా మంజూరైన పూర్తి కాని పనులు మరియు నిధుల వివరాలు అందించాలన్నారు. తోగుట మండలంలో ఇరిగేషన్ కాలువల త్రవ్వకం వలన వచ్చిన మట్టి మరియు రాళ్లను ప్రజల ఉపయోగం కోసం కొంత రుసుముతో ఇవ్వాలన్నారు. ఎంసాన్పల్లిలో రైతులకు, వ్యాపారులకు ఇబ్బంది కలగకుండా జాతీయ రహదారి ఏడు వందల అరవై ఐదు డీజీపై ఐదు మెంటల్స్ మెంటల్స్ తో ఫ్లైఓవర్ నిర్మిస్తున్నామని, అలాగే లైబ్రరీ నుంచి రంగదాంపల్లి ఊరి చివర వరకు పిల్లర్స్ తో కూడిన ఫ్లైఓవర్ నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిందన్నారు. అలాగే సూర్యాపేట సిరిసిల్ల రహదారిని దుద్దెడ నుంచి రాజీవ్ రహదారి వెంట మనం చేపట్టి సిద్దిపేట రూరల్ పోలీస్ స్టేషన్ మీదుగా వెళ్లేలా ప్రణాళికలు వేయాలని అధికారులకు సూచించారు. మెదక్ ఎల్కతుర్తి జాతీయ రహదారికి ఇరువైపులా ఓపెన్ డ్రైన్లపై మూతలు ఏర్పాటు చేయాలన్నారు. అలాగే రోడ్డుకి ఇరువైపులా రెండు వరుసల మొక్కలు నాటాలన్నారు. దివ్యాంగుల ఉపకరణాలను పంపిణీ చేయడానికి ప్రత్యేక క్యాంపులు పెట్టి లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించారు. యువత డ్రగ్స్ బారిన పడకుండా కళాశాలలో విద్యార్థులతో జూన్ రెండు వారంలో సమావేశం నిర్వహించి కౌన్సిలింగ్ కల్పించాలన్నారు. ప్రజలకు ఉపయోగపడే పండ్లు, పువ్వులు, నీడనిచ్చే మొక్కలను ఈజీఎస్ ద్వారా ప్రజల భాగస్వామ్యంతో పెద్ద మొత్తంలో నాటాలన్నారు. దుబ్బాకలో న్యాక్వారి సహకారంతో ప్రజలు విదేశాలకు కూడా ఉపాధి పొందేలా ప్లంబింగ్, ఎలక్ట్రీషియన్, మిషన్ ట్విట్టర్ తదితర కోర్సులలో ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలన్నారు. హర్ఘర్ సూర్య యోజన పథకం కింద దుద్దెడ గ్రామానికి తీసుకుని సోలార్ విద్యుత్ అందించాలన్నారు. నిర్మాణం పూర్తయిన పెండింగ్ లో ఉన్న జిల్లాలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను త్వరగా లబ్ధిదారులకు అందించాలన్నారు. పార్టీలకు అతీతంగా అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లను అందించాలని వైద్యశాఖ అధికారులు నిరంతరం తనిఖీ చేస్తూ క్వాలిఫై లేని డాక్టర్లను కలిగి ఉండి పర్మిషన్ లేని ఆసుపత్రులను సీజ్ చేసి కేసు నమోదు చేయాలని, అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైస్ ఛార్జ్ పెట్టాలన్నారు. జిల్లాలో వచ్చే సంవత్సరం పదవ తరగతి పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించేలా విద్యాశాఖ అధికారులు ప్రణాళికబద్ధంగా విద్యాబోధన చేయాలన్నారు. పదవ తరగతి పాసైన విద్యార్థులు అందరూ పై చదువులకు వెళ్లేలా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓల ఆధ్వర్యంలో చర్యలు తీసుకోవాలన్నారు. మల్లన్న సాగర్ ఎఫెక్టెడ్ విలేజ్ తుక్కాపూర్లో ఓహెచ్ఎస్ఆర్ నిర్మించిన త్రాగు సమస్య రాకుండా చూడాలని అన్నారు. పీఎం విశ్వకర్మ పథకం ద్వారా దరఖాస్తు చేసుకున్న వారికి అందరికీ త్వరగా లోన్ శాంక్షన్ అయ్యేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి, ఎమ్మెల్సీలు సి అంజిరెడ్డి, మల్కా కొమరయ్య, జిల్లా అదనపు collector local bodies Garima Agarwal, D R D O జయదేవ్ ఆర్య మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇక్కడ నలుగురు సమన్వయం అవసరం ఉంది.
Yes sir.
EGS, దానికి ఈజీఎస్ కింద ప్లాంటేషన్ చేయడానికి మీ దగ్గర మూడు లక్షల మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఈత ప్లా మొక్కలు ఉన్నాయి.
డెబ్బై నాలుగు వేలు ఉన్నాయి sir. Yes sir.
E G S plus B C welfare, excise and
Forest.
forest, నలుగురు డిపార్ట్మెంట్ కలిసి కోఆర్డినేషన్ జరగాలి.
Yes.
ఇది దీంతో ఏంటంటే అట్లీస్ట్ మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ ఇన్కమింగ్ సోర్సు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా ఒక దొరుకుతుంది దాని మీద గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ డిసిషన్ తీసుకొని రాష్ట్రం మొత్తం నలభై లక్షల ఈత మొక్కలు, ఐదు లక్షల తాటి మొక్కలు పెంచారు అఫీషియల్ రికార్డు. జిల్లా వైజ్గా మీరు అన్నట్టు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే ముప్పై జిల్లాలు వేసుకుంటే ఆటోమేటిక్గా అంతే లెక్కకు వస్తుంది.
Yes.
కొన్ని జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాలు తక్కువ ఉన్నాయి. సో దాన్ని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయాల్సి ఉంది. ఇది this is ఒకటి మామూలుగా మీరు అందరు ఇది ఇది కాక ఎవెన్యూ ప్లాంటేషన్ నేను మొన్న కూడా నేను డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మాట్లాడేటప్పుడు ఎక్కడెక్కడైతే సింగిల్ రోడ్ ఉందో ఇక అది డబుల్ రోడ్ కాదనుకునేది అవకాశం లేదనుకునేది ఉంటే దానికి డబుల్ రోడ్ అని ఉంటే కొంత ల్యాండ్ ఓనరు మిగతా వేటికి ఏమంటే ఇస్తాడో చేయడో కానీ వెనకటికి మా చిన్నప్పుడు కూడా మంచి మంచి చింత చెట్లు, వేప చెట్లు పెద్ద పెద్ద అన్ని ఉంటుండే, మామిడి చెట్లు అన్ని రకాలు ఉంటుండే. అట్లా కొత్త వాళ్ళ స్థలాలకు పోయి టూ త్రీ లైన్స్ పెట్టేసి మళ్ళీ ఎలక్ట్రిసిటీ పోల్ పోల్ల కింద కాకుండా ఆ ప్లాంటేషన్ కొంత లోకల్గా కోఆర్డినేట్ చేస్తే మంచి గ్రీనరీ పెరుగుతుంది. కాబట్టి ఆ దాని కొరకు ఒక యాక్షన్ ప్లాన్ చేయాలి. ఈజీఎస్తో పాటుగా కొంత ఎవెన్యూ ప్లాంట్ జిల్లాలో కొంత గ్రీనరీ ఇంప్రూవ్మెంట్ కొరకు అదొక యాక్షన్ ప్లాన్ చేయాల్సి ఉంటుంది.
Okay sir, note.
Medak Siddipet Elkathurthi పోతున్నటువంటి ఈ జాతీయ రహదారి మీద ఎన్సాన్పల్లి వద్ద ఒకటే ఒకటి సింగిల్ వెంట పెట్టి మొత్తం ర్యాక్ వాల్స్ అని గోడలు కట్టేసి ఇటు అటు మూసేద్దాం అనేటువంటి ప్రతిపాదనతోటి గతంలో జాతీయ రహదారిని మంజూరు చేసినప్పుడు మంజూరు చేయడం జరిగింది. ఎన్సాన్పల్లె సిద్దిపేట అక్కడ కోమటి చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు వచ్చి చేసినటువంటి విజ్ఞప్తి మేరకి అటువైపు ఒక రెండు వెంట్లు, ఇటువైపు ఒక రెండు వెంట్లు, మొత్తం ఐదు వెంట్లతోటి ఆ ఫ్లైఓవర్ని అక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ చేసుకునేటువంటి వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా ఆ రోడ్డు మీద, ఆ జాతీయ రహదారి మీద ప్రాపర్టీస్ ఉన్నటువంటి రైతన్నులు నష్టపోకుండా ఉండడం కోసం అని చెప్పి చేంజ్ ఆఫ్ స్కోప్ కింద ఎన్సాన్పల్లి దగ్గర కడుతున్నటువంటి బ్రిడ్జ్ ఇంతకుముందు ఒకటే వెంట్, అంటే వెంట్ అంటే ఓపెనింగ్ అన్న, ఒకటే ఓపెనింగ్ బాక్స్ టైప్ ఉండే, దాన్ని అటువైపు రెండు ఇటువైపు రెండు ఎక్స్ట్రా చేసి మొత్తం ఐదు వెంట్లతోటి ఆ బ్రిడ్జ్ నిర్మాణం కోసం అని చెప్పి సిఓఎస్ చేంజ్ ఆఫ్ స్కోప్ కింద వర్క్ మార్చేందుకు అని చెప్పి ఢిల్లీకి పంపించడం జరిగింది. మొన్న నితిన్ గడ్కరీ గారు బీహెచ్ఎల్కి వచ్చినప్పుడు వారిని వారి దృష్టికి తీసుకెళ్ళాం. సాధ్యమైనంత తొందరగా మంజూరు ఇచ్చి పంపిస్తామన్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి రైతులు, రోడ్డు పక్కన స్థలాలు ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఆ కల్వర్ట్ సైజ్ పెరుగుతుంది, ఐదు వెంట్లకి ఆ కల్వర్ట్ని పెంచుతా ఉన్నాం. ఇక రెండోది, సిద్దిపేట ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీకి ఎట్లాంటి ఫ్లైఓవర్ పెట్టలేదు, ఏం పెట్టలేదు. అది పెద్ద చౌరస్తా, సిద్దిపేట ఎంపీడీఓ ఆఫీస్ చౌరస్తా, బ్లాక్ ఆఫీస్ చౌరస్తా. అక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువైతాయి అని చెప్పి కొత్తగా అక్కడ ఉన్నటువంటి వర్క్ని దాంతోపాటు మిట్టపల్లి దగ్గర ఊర్లో అండర్ పాస్ పోవాలని, రంగదాంపల్లి చౌరస్తా నుంచి అండర్ పాస్ పోవాలని చెప్పి అప్పుడు ఢిల్లీలో ఉన్నటువంటి ఆ ఏజెన్సీ ఒక ప్రతిపాదన ఇచ్చింది. ఆ ప్రతిపాదన వల్ల రంగదాంపల్లి మిట్టపల్లికి సంబంధించినటువంటి గ్రామస్తుల నుంచి వచ్చినటువంటి అభ్యంతరాల్ని దృష్టిలో పెట్టుకొని ఒక పెద్ద ఫ్లైఓవర్ని ప్రపోజ్ చేయడం జరిగింది. Flyover starts from library Siddipet. ఇప్పుడు ఆ ఎన్సాన్పల్లి బ్రిడ్జ్ దాటిన తర్వాత సిద్దిపేట లైబ్రరీ దగ్గర స్టార్ట్ అయ్యి మీ బ్లాక్ ఆఫీస్ చౌరస్తా, రంగదాంపల్లి చౌరస్తా, మిట్టపల్లి విలేజ్ మొత్తం అయిపోయిన తర్వాత మనకు ఒక వాగు వస్తుంది. అక్కడ రైల్వే ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యే కంటే ముందు ఒక వాగు వస్తుంది. ఆ వాగు ఫ్లైఓవర్ వరకు కంటిన్యూస్గా ఒక కొత్త బ్రిడ్జిని ప్రపోజ్ చేసినాం. దాదాపు అది చేంజ్ ఆఫ్ స్కోప్ కింద శాంక్షన్ అవుతుంది. నెక్స్ట్ వీక్ లోపల దాన్ని కూడా ప్రారంభిస్తారు. ఎందుకంటే సిద్దిపేట బ్లాక్ ఆఫీస్ చౌరస్తా భవిష్యత్తు లోపల ఒక బ్లాక్ స్పాట్ అవుతుంది, యాక్సిడెంట్స్ గిట్ అవుతాయి అని చెప్పి దాన్ని దృష్టిలో ఉంచుకొని రంగదాంపల్లి చౌరస్తా కాడ ఒక బ్రిడ్జి, బ్లాక్ ఆఫీస్ కాడ ఒక బ్రిడ్జి, ఎన్సాన్పల్లి కాడ ఒక బ్రిడ్జి, ఇట్లా అన్ని తుకుడలు తుకుడలు చేస్తే ఆ రోడ్ అపియరెన్స్ పోతుందన్న ఉద్దేశం కొద్దీ లైబ్రరీ దగ్గర స్టార్ట్ చేసి మొత్తం ఆ రంగదాంపల్లి విలేజ్ అయిపోయిన తర్వాత వాగు దాకా ఒకటే ఒక ఫ్లైఓవర్ని, not like Ponnala flyover లాగా, అంటే అటు ఇటు గోడ కట్టి ఊరును డివైడ్ చేసినట్టు కాకుండా పిల్లర్ల మీద తీసుకెళ్లాలని ఒక ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. దానికి కూడా కేంద్ర మంత్రి గౌరవనీయులు నితిన్ గడ్కరీ గారు ఆమోదం తెలిపినారు. దాన్ని చేంజ్ ఆఫ్ స్కోప్ కింద జీవో రెండు మూడు రోజులలో వస్తాయి, పనులు కూడా స్టార్ట్ చేస్తాం. ఇది సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ అనేటువంటి రోడ్డుకు సంబంధించి మీరు అనుకుంటున్న ఎన్సాన్పల్లి దగ్గర ఆగిన బ్రిడ్జి, ఇక్కడ రంగదాంపల్లి మిట్టపల్లి గ్రామస్తులకు సంబంధించిన అండర్ పాస్కి సంబంధించిన ఒక లేటెస్ట్ డెవలప్మెంట్. ఇది గౌరవ మంత్రి నితిన్ గడ్కరీ గారు మంజూరు చేస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇంకొక విజ్ఞప్తి నాది జిల్లా కలెక్టర్ గారితో. ఒక national highway starts from Suryapet నుంచి సిరిసిల్లకి ఒక కొత్త నేషనల్ హైవేని భారత ప్రభుత్వం పరిశీలించింది. సూర్యాపేట నుంచి దుద్దెడ టోల్గేట్ దగ్గర నుంచి వచ్చి దుద్దెడ నుంచి ఒక బైపాస్ తీసుకొని సిరిసిల్ల రోడ్డు కలిపి సిరిసిల్ల వరకు ఒక కొత్త national highway three sixty five B అనుకుంటా, if I'm not wrong, three sixty five B అని ఒక కొత్త నేషనల్ హైవేని ప్రతిపాదించడం జరిగింది. దీనికి సంబంధించి దుద్దెడ టోల్గేట్ దగ్గర నుంచి మొదలుకొంటే అటు ఖమ్మంపల్లి, మరపడుగా అట్లా వచ్చేటువంటి ఊర్లు బూరుగుపల్లి, పెద్దగుండవెల్లి, చిన్నగుండవెల్లి, ఇవి ఈ గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు, పుల్లూరు, వీళ్ళందరూ ఇచ్చినటువంటి అభ్యంతరాల్ని దృష్టిలో పెట్టుకొని నేను ఎంపీగా గెలిచిన తర్వాత ఇదే కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారు, మేము, ఆ కన్సల్టెంట్ మేమందరం కూర్చొని దాని మీద డిస్కషన్ చేసి దుద్దెడ నుంచి రైట్ సైడ్ ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఇంతకుముందే మల్లన్న సాగర్ కోసం, ప్రాజెక్టు కోసం, మల్లన్న సాగర్ అయినాక టూ హండ్రెడ్ మీటర్స్ కాలువల కోసం, అదే రకంగా సిద్దిపేట రింగ్ రోడ్డు కోసం రకరకాలుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతన్నలు భూమిని కోల్పోయినారు కాబట్టి మళ్ళొకసారి భూమి కోల్పోవడం వాళ్ళకి ఇష్టం లేని సందర్భం లోపల ఒక రిప్రజెంటేషన్ని సంబంధిత అండర్ సెక్రటరీ ఉమాశంకర్ గారికి, నేషనల్ హైవేస్ డిపార్ట్మెంట్ గారికి అందజేయడం జరిగింది.
వారు సౌహృదయంతో స్పందించి ఏ రోడ్ అయితే సూర్యాపేట నుంచి దుద్దెడ దాకా ఉన్న రోడ్డునే వెడల్పు చేసి జాతీయ రహదారి చేస్తూ వస్తూ ఉన్నారు. అట్లే దుద్దెడ నుంచి వీలైతే కలెక్టర్ గారికి ఇప్పుడు చెప్పాల్సింది అదే, దుద్దెడకు ఒక బైపాస్ ఇస్తే దుద్దెడ బైపాస్ తీసుకొని ఇదే రాజీవ్ రహదారిని ఇక్కడ దాకా మండల ఆఫీస్ చౌరస్తా దాకా లేదా రంగదాంపల్లి చౌరస్తాకు తీసుకొచ్చి సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ కలిపితే సిద్దిపేట రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నాగులమ్మ టెంపుల్ దగ్గర నుంచి మళ్ళీ ఆ ఎల్లమ్మ గుడి దగ్గరకు వచ్చే రోడ్డు కలిపేస్తే రైతన్నలకి నష్టం తక్కువ జరుగుతుంది, గవర్నమెంట్కి కాస్ట్ తక్కువ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో రెండు ఆల్టర్నేట్ ప్రపోజల్స్ని మేము జాతీయ రహదారుల అండర్ సెక్రటరీ ఉమాశంకర్ గారికి ఇవ్వడం జరిగింది. అది వారు పరిశీలిస్తా ఉన్నారు. అందుకని త్రీ సిక్స్టీ ఫైవ్ బికి సంబంధించి రోడ్డు పనులు కొంచెం ఆలస్యం జరుగుతాయి. నా విజ్ఞప్తి కలెక్టర్ గారితో, నేషనల్ హైవే డిపార్ట్మెంట్ ఇంకా ఆర్అండ్బి అధికారులతోటి, దుద్దెడలో ఎక్కువ టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేషనల్ హైవే అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి దుద్దెడకి ఎప్పటి నుంచో ఒక ప్రపోజల్ బైపాస్ అనుకుంటున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఏమైనా ఉంటే దుద్దెడ బైపాస్ ప్రతిపాదన పనులని వేగవంతం చేస్తే త్రీ సిక్స్టీ ఫైవ్ బిని దాన్ని కనెక్ట్ చేసి స్టేట్ గవర్నమెంట్ మీద ఒక రూపాయి భారం కూడా పడకుండా ఆ బైపాస్ రోడ్ కంప్లీట్ అయితే ఏ రైతులైతే మరపడగా ఖమ్మంపల్లి, పొన్నాల, ఎన్సాన్పల్లి, బూరుపల్లి, చిన్నగుండవల్లి ఎవరైతే రైతులు పుల్లూరు ఇబ్బందులు పడతామని బాధపడ్డారో ఆ రైతులందరికీ కూడా ఉపశమనం కలుగుతుంది. టెంపరీగా ఆ సర్వే ఆగిందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ ద్వారా ఈ నేషనల్ హైవే డిపార్ట్మెంట్ అధికారులకు కూడా తెలియజేయదలుచుకున్నాను. Thank you one and all. Collector గారు.